Hi friends, welcome to U R N farm. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మనకు తెలిసిన వారికి, ఎవరికైనా కావాల్సిన వారికి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనకి టాప్ క్వాలిటీ మంచి బ్లడ్ లైన్కి సంబంధించింది హెవీ బాడీ అనమాట. ఫుల్ డబుల్ బాడీకి సంబంధించిన పెట్ట అనేది మంచి క్వాలిటీకి సంబంధించింది ఫ్రెండ్స్. ఇది ఇది సేల్కి అయితే పెడుతున్నాను ఈరోజు. ఇది చూడండి ఫ్రెండ్స్, దీని హైట్ వచ్చేసి ఇరవై ఒకటి ఉంటుంది. అలాగే దీని వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ, అలాగే నాలుగు కేజీల దాకా అయితే బరువు ఉంటుంది ఫ్రెండ్స్. మూడున్నర కేజీకి అయితే బరువు తగ్గదు. ఎగ్స్ పెట్టడానికి అయితే రెడీగా ఉంది. మన దగ్గర ఉన్న భీమవరం మెట్టవాటం పుంజు అయితే కనుక క్రాసింగ్ అవుతుంది. ఇది వచ్చేసి ఫుల్ డబుల్ బాడీకి సంబంధించిన పెట్ట ఫ్రెండ్స్. ఫుల్ క్వాలిటీ అయితే ఉంటుంది. అలాగే దీని అడ్రస్ వచ్చేసి పల్నాడు డిస్టిక్, బెల్లంకొండ మండలం, పాపాయిపాలెం విలేజ్. నేను ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల మేర అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. దీని ట్రాన్స్పోర్ట్ ఖర్చు మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదు మీరు లైవ్లో వచ్చి చూసుకొని అయితే తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి నేను మూడు వేల రూపాయలు అయితే కాస్ట్ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ అయితే డిస్కౌంట్ ఇవ్వను. మూడు వేలు అయితే పడుద్ది ఫ్రెండ్స్. ఇవి ఫుల్ డబుల్ బాడీకి సంబంధించింది హెవీ సైజ్ పెట్ట. ఎవరికైనా నచ్చితే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Okay, bye friends.